నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ ఇల్లాలి వేదన. రచించిన వారు బ్రోకెన్ ఏంజల్ కీర్తి గారు. ప్రియమైన శ్రీవారికి, ఏమిటండి శ్రీవారు ఒకే చోట ఉంటూ కొత్తగా ఈ లేఖ ఏంటి అని ఆలోచిస్తున్నారా? నేను రోజు మీ ముందు ఎన్నిసార్లు మాట్లాడినా మీరు నేను చెప్పే కొన్ని విషయాల గురించి అస్సలు గుర్తు ఉంచుకోలేకపోతున్నారు. అందుకే ఏం చేయాలో అర్థం కాక చివరికి ఈ దారి ఎంచుకున్నా. మనకు ప్రేమలేఖలు రాసుకోవడం కొత్తేమీ కాదు, కానీ ఇలాంటి లేఖలు కొత్తగా నాకు తెలుసు మీకు ఎక్కువసేపు చదవడం విసుగు అని, తర్వాత కోపాన్ని పుట్టిస్తుంది అని, అందుకే త్వరగా ముగిస్తాను. ముందుగానే చెప్తున్నా, దయచేసి నన్ను క్షమించండి. ఎందుకు అంటే మీరు చాలా మారిపోయారు. అవును, చాలా ముఖ్యంగా మన పల్లెటూరు నుండి సిటీకి వచ్చేశాక పల్లెటూరులో ఉంటే వచ్చే డబ్బుతో ఇద్దరి పిల్లలను సరిగ్గా చూసుకోవడానికి కష్టమవుతుంది, వారి అవసరాలు తీర్చలేను అని, వారికి మంచి చదువు కావాలంటే మనం వెళ్ళవలసిందే అని అక్కడ నా స్నేహితులు ఉంటారు, ఏమైనా ఇబ్బంది ఉంటే సహాయం చేస్తారు, ఇంకేంటి అని తీసుకువచ్చారు. నిజమే, కానీ నాకు ఇక్కడి జీవితం నచ్చడం లేదు. నీకు ఏం తక్కువైంది, నీతో ప్రేమగానే ఉంటున్నా కదా అని మీరు అనుకోవచ్చు. మీరు నాతో ప్రేమగానే ఉంటున్నారు, కాదు అని అనను, కానీ నాకు అది సరిపోదు అండి. కేవలం పడక గదిలో ప్రేమగా ఉండడం పరిపూర్ణమైన ప్రేమ కాదు అని నా భావన. క్షమించాలి ఈ మాట అని బాధిస్తే. ఏ భార్యకైనా పెద్ద గొప్ప బహుమతులు అవసరం లేదండి, కేవలం నవ్వుతూ నాలుగు మాటలు మాట్లాడితే చాలు. పుట్టింట్లో ఇరవై ఏళ్లు పెరిగి అత్తారింటికి వచ్చాక రెండేళ్లు అయినా పట్టదా చెప్పండి అత్తారింటిని పుట్టింటిగా భావించడానికి? ఎప్పటికైనా అత్తారిల్లే తన ఇల్లు, పుట్టిల్లు కాదు. నాకు తెలుసు, కానీ కాస్త సమయం పడుతుంది. పుట్టింట్లో పది గంటలకు లేచిన అమ్మాయి అత్తారింట్లో ఐదు గంటలకే లేచి గబగబా పని అంతా చేస్తుంది. తిన్న గిన్నె కూడా తీయని పిల్ల పనులన్నీ చేస్తుంది. గంటలు గంటలు ఫోన్లో ఫ్రెండ్స్తో మాట్లాడే అమ్మాయి పెళ్లి అయ్యాక అసలు సమయమే ఇవ్వలేదు స్నేహితులకి. ఎవరో ఏదో అంటారు అని కాదు, కాలం సమయాన్ని సందర్భాన్ని చూసి అన్నీ నేర్చుకునేలా మార్చుకునేలా చేస్తుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నా అని అనుకుంటున్నారా? పెళ్లి చేసుకుంటే అన్నీ మార్చుకోవాలి అని చెప్పడం లేదు. మీరు స్నేహితులతో గడిపే సమయం కాస్త తగ్గిస్తే బాగుంటుంది, మనకు, మీ ఆరోగ్యానికి కూడా. మన ఇద్దరి మధ్య పెద్ద శత్రువు మీ మొదటి భార్య, అదే నీ సెల్ ఫోన్. మన ఊరిలో ఉన్నప్పుడు కూడా వాడేవారు, కానీ సిటీకి వచ్చాక మరీ ఎక్కువైపోయిందండి. ఎంతలా అంటే మీరు లేచాక మొదట ఫోన్లో టైం చూసి తరువాత ముందు ఒకసారి వాట్సాప్ ఓపెన్ చేసి ఎవరైనా గుడ్ మార్నింగ్లు పెడితే వారికి రిప్లై ఇస్తారు. పక్కన ఉన్న వాళ్లకు మాత్రం చెప్పరు. వారి మూడు ఎలా ఉంది అని స్టేటస్లు చూస్తారు. నేను ఏం ఆలోచిస్తున్నా అని పట్టించుకోరు. రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోతారు. మళ్ళీ సాయంత్రం రాగానే ఫ్రెష్ అయి టీ తాగి కాసేపు బయటకు వెళ్ళొస్తా అని వెళ్ళిన మీరు స్నేహితులతో కబుర్లు చెప్పి వచ్చేసరికి ఎనిమిది అవుతుంది. కాస్త తిని మళ్ళీ ఒకసారి టిక్ టాక్ చూస్తారు. వర్షాకాలంలో మరో బాధ, తొమ్మిది అవుతుంది. బిగ్ బాస్ షో చూస్తారు, కాసేపు ప్రో కబడ్డీ చూస్తారు. గదిలోకి వచ్చేసరికి పదిన్నర. వచ్చాకైనా పడుకుంటారా?
ఆహా, కాసేపు ఫేస్బుక్ కాసేపు అంటూ చూస్తూ పదకొండున్నర, ఒక్కోసారి పన్నెండు. అప్పుడు వచ్చి నా చిన్న బంగారాలు లేండిరా ఆడుకుందాం, నా బుజ్జి నా బంగారం అని పడుకున్న పిల్లల్ని ముద్దు చేస్తూ ఏం లాభం? లేచినా అప్పుడు ఆడుకోరు. కానీ అలా లేటుగా పడుకున్నవారు పొద్దున్నే లేవమంటే నాకు నిద్ర వస్తుంది అని అరుపు. ఎందుకు రాదు, రాత్రి అంతా ఫోను పట్టుకుని కూర్చుంటే వంట ఇంకా కాలేదా అని మండిపాటు. త్వరగా ముందే పడుకుంటే మీరు కాస్త లేచి పిల్లల్ని చూసుకుంటే నేను పనులన్నీ త్వరగా పూర్తి చేసుకుని మిమ్మల్ని హాయిగా సాగనంపను. కానీ మీరు లేవరాయే. ఊరిలో ఉన్నప్పుడు అత్తగారు పిల్లల్ని ఆడిస్తే పనిచేసుకునేదాన్ని. ఇక్కడ ఒంటరిగా అన్నీ చేసుకోవాలి. స్నానం చేద్దామంటే కూడా భయం, పిల్లలు ఎలా అని భయం. ఇంటి పక్క వారికి కాసేపు ఇద్దాము అంటే అసలు పక్కన వారు ఉన్నారో లేదో కూడా తెలియదు. అదే మన ఊరిలో అయితే అక్క వదిన అంటూ ఎన్ని బంధాలో. ఆదివారం వచ్చినట్లే కాని అది లేనట్లే. వచ్చే ఒక్కగానొక్క ఆదివారమని పదైనా లేవరు. చికెన్ తెస్తా అని వెళ్ళి పన్నెండైనా రారు. మళ్ళీ రేపటి నుండి వెళ్ళాలి కదా అని తిన్నాక మధ్యాహ్నం మళ్ళీ ఒక చిన్న కునుకు. సాయంత్రం టీవీలో సినిమా వస్తే చూస్తూ అందులో మునిగిపోతారు. ఎంతలా అంటే అసలు మీరు ఏం తింటున్నారో కూడా సరిగ్గా చూడరు. నేను ఏమో మీకోసం రకరకాల వంటలు చేస్తే కాస్త మెచ్చుకుంటే మీ సొమ్ము ఏమైనా పోతుందా? పెళ్లికి ముందు గంటలు గంటలు ఫోన్లో మాట్లాడేవారు. ఒక పావు గంట మాట్లాడితే ఏమవుతుందిప్పుడు? నాకు ఎందుకో ఈ మధ్యకాలంలో అనిపించింది, ప్రేమకి అందానికి మధ్య సంబంధం లేదు, నిజమే. కానీ ఒక ఆహారాన్ని ఎంత రుచిగా వండినా దాన్ని వడ్డించే విధానం, చూసేందుకు ఉన్న రూపం, వడ్డించే వ్యక్తి మొహంలో చిరునవ్వు నిర్ణయిస్తాయి అని నా ఉద్దేశం. అంతేగా, పంచపక్ష పరమాన్నాలు అయినా కోపంగా వడ్డిస్తే ఎవరికీ తినాలి అనిపించదు. ఇంటి పనులు, పిల్లల బాగోగులతో అందం అలాగే రూపం కూడా పాడు అయితే ప్రేమ కాస్త తగ్గిపోతుందా అని భయం వేసింది. మరీ అలా అంటే వృద్ధాప్యంలో కలిసి సంతోషంగా ఉండేవారు ఎందరో ఉన్నారు. అసలు ఎంత ఆలోచించినా ఎందుకు నాపై ప్రేమ తగ్గిపోతుంది అర్థం కాలేదు. ఆర్థిక పరిస్థితులా, కుటుంబ బాధ్యతలా, లేకపోతే వేరే ఏదైనా ఉందా? ఉంటే దయచేసి చెప్పండి. నేను నాలో ఉన్న లోపాలు మార్చుకోవడానికి తప్పకుండా ప్రయత్నిస్తా. మనం స్థిరపడాలి అని ఇక్కడికి అప్పు చేసి మరీ వచ్చాము. ఇక్కడ ఖర్చులకు వచ్చే జీతం ఐదు అంకెల్లో ఉన్నా సరిపోదు సరికదా, ఇంకా అప్పు చేయవలసి వస్తుంది. అదే మన ఊరిలో నాలుగు అంకెల జీతంతో హాయిగా ఉండవచ్చు అని నా అభిప్రాయం. ఇక్కడ అద్దెకి, కూరగాయలకి, పాల బిళ్ళకి పెట్టే ఖర్చులో ఇంకో ఇద్దరు బ్రతకచ్చు. హాయిగా మన ఊరిలో సొంత ఇంట్లో ఉంటే నెలకు నాలుగు వేలు మిగులుతాయి. ఇంటి ముందుకు వచ్చే కూరగాయల అక్క వంద రూపాయలకు పది సామాన్లు ఇస్తే ఇక్కడ రెండు కంటే ఎక్కువ రావు. పది రూపాయలకు పోసే పాలు రెండు పూటలనే కాక ఎవరైనా వస్తే వారికి కూడా కాఫీనో టీనో పెట్టించే అంత ఉంటాయి. ఇక్కడ పది రూపాయలకు వచ్చే కప్పుడు పాలు ఒక్కసారికే మాయం.
ఇలా అయితే ఎలా నెట్టుకురాగలం జీవితాన్ని? అందుకే నేను చెప్పిన విషయం కాస్త ఆలోచించిన అవసరం ఉన్నది అని అభిప్రాయము. మన్నించవలసిందిగా నా ప్రార్థన. ఏదైనా చెప్పి మీ మనసు నొప్పిస్తే మన్నించండి. మీ శ్రీమతి. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.